హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, ఈ ఉత్తాన కార్తీక ఏకాదశి విశేషం ఏమిటంటే, ఈ ప్రపంచంలోని సృష్టినంతటినీ రక్షించే బాధ్యత అంతా ఆ విష్ణుమూర్తిదే. లోక రక్షణార్థం పనిలో నిమగ్నమైన విష్ణుమూర్తి చెడు శక్తులను జయిస్తూ కొన్ని ఏళ్ల తరబడి నిద్రపోలేక పోయాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి, ప్రాణేశ్వర, మీకు విశ్రాంతి అవసరమని వేడుకుంటుంది. భార్య యొక్క ప్రేమను గౌరవించిన శ్రీ మహావిష్ణువు ఇకపై ప్రతి సంవత్సరంలో నాలుగు నెలలు యోగ నిద్రలో ఉంటానని చెబుతాడు. ఆ కాలాన్నే మనం చాతుర్మాసం అని అంటాం. నాలుగు నెలల తరువాత విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. అందుకే ఆ తిథిని ఉత్తాన ఏకాదశి అని అంటారు. ఉత్తాన అంటే నిద్రలేవడం. ఈ ఏకాదశి నుండి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు లాంటి శుభకార్యాలు మొదలవుతాయి. ఈ రోజున భక్తులు విష్ణుమూర్తిని మేలుకొలుపుతూ గోవిందా గోవిందా అంటూ ప్రార్థిస్తారు. దీనినే కార్తీక ఏకాదశి అని, ఉత్తాన ఏకాదశి అని అన్ని ఆలయాలలో భక్తులు విశేషంగా స్వామిని దర్శించుకుంటారు మిత్రమా. ఇంకొక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విషయం పది మందికి తెలుస్తుంది. Thank you.